మంచిది. ప్రతిఫలము పొందుట అన్న విషయాన్ని ఈరోజు వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. బోయాజు గొప్ప ఆస్తిపరుడు. బోయాజుకి చాలా పొలాలు ఉన్నాయి. ఎవరు పంట కోసే కాలములో నయోమి తన కోడలైన రూతును తీసుకొని బెత్లెహేముకు వచ్చింది. అప్పుడు రూతు బోయాజు పొలములో పరిగె ఏరుకుంటా ఉంది. ఆ సమయంలో బోయాజు ఆడుకొచ్చాడు. ఈ చిన్నది ఎవరు అని అడిగితే ఆ మేస్త్రి చెప్పాడు, ఫలానా నయోమి గారు కోడలండి, అడిగింది ఏరుకుంటానని నేను సెలవిచ్చాను అని చెప్పాడు. ఆ ఏరుకోమ్మ అని చెప్పాడు బోయాజు. ఆ చెబుతూ ఒక గొప్ప మాట చెప్పాడు ఆమెకి. 2వ అధ్యాయం 12వ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చు. దేవునికి స్తోత్రం. మనం చేసే దానికి దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తాడు. తప్పనిసరిగా బాబీకి కూడా దేవుడు ప్రతిఫలం ఇచ్చును గాక. ఆ ప్రతిఫలము మనం చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది అన్న విషయము ఈరోజు వాక్యంలో మనం నేర్చుకుంటా ఉన్నాం. ఇశ్రాయేలు మొదటి రాజు అయిన సౌలు గారు కూడా దావీదుతో చెప్పిన మాట ఈ మాటే. ఇలాంటి దాన్నే ఆయన కూడా చెప్పాడు. మొదటి సమూయేలు గ్రంథంలో 24వ అధ్యాయము 19వ వచనం.
ఒకనికి తన శత్రువులకి మేలు చేసి
శత్రువులకి మేలు చేసేవాళ్ళు తక్కువ,
ఈ దినమున నీవు నాకు చేసిన
కానీ నీవైతే నాకు ఈ దినాన మేలు చేశావు. నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయును గాక అని కూడా అన్నాడు. దేవునికి స్తోత్రం కదా. అపకారం చేయదలిచాడు సౌలు రాజు దావీదుకి. దావీదు అపకారము చేయకోకుండా ఉపకారం చేశాడు. దాన్ని బట్టి సౌలు దావీదును దీవిస్తూ పలికిన మాట, నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయును గాక అన్నాడు. దేవునికి స్తోత్రం. బాబీకి కూడా దేవుడు మేలు చేయును గాక కదా. ఉపకారికి అపకారం చేస్తే మాత్రం కీడు తొలగదు, మొత్తం పోగొట్టుకోవలసి వస్తుంది. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయము. దేవుని కృప కూడా దూరం చేసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. 15వ వచనం.
స్థాపించుటకై నేను కొట్టివేసిన
నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు
సౌలుకు దేవుని కృప దూరం చేశాడు. సౌలును కొట్టివేశాడు. నీ రాజ్యము నీకు నిలవదు అని చెప్పాడు. ఎందుకని అంటే ఉపకారం చేసిన దావీదుకి అపకారం చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి. అలాంటి వారికి నష్టమే జరిగిద్ది కానీ లాభము జరగదు. కాబట్టి మన జీవితాల్లో శత్రువుకైనా సరే సాధ్యమైనంత వరకు మేలు చేస్తే మన జీవితాల్లో మనం మేలు పొందుకుంటాం. ఈ విషయాన్ని దావీదు గారు కూడా చెబుతాడు కదా. దావీదు 26వ అధ్యాయం చూడండి, సమూయేలు మొదటి గ్రంథంలో 23వ వచనం.
యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను.
దావీదు అంటున్నాడు సౌలుతో, దేవుడు నాకు నిన్ను నా చేతికి అప్పగించాడు,
నేను యెహోవా చేత అభిషేకమునందిన
అయితే నేను నీకే కీడు చేయలేదు. ఎందుకో తెలుసా? నీవు దేవుని చేత అభిషేకం నొందిన వాడివి గనుక
చంపనొల్లకపోయెదను.
నేను కీడు చేయలేదు. దేవుని చేత అభిషేకం పొందిన వారికి కీడు చేస్తే మేలు జరగదు. కాబట్టి వారికి
ప్రతిఫలము దయచేయి.
ఎందుకు?
ఆయన నా నీతిని నా విశ్వాసమును బట్టి నాకు ప్రతిఫలం
అవునమ్మా, తప్పనిసరిగా నాకు ప్రతిఫలం దయచేస్తాడు, ఎందుకంటే నేను కీడు చేయలేదు. ఎందుకని? నువ్వు దేవుని చేత అభిషేకించబడ్డవాడివి అని. అందుకని దేవుడు దావీదుకి ప్రతిఫలం ఇచ్చాడు. ఈ మాట 18వ కీర్తనలో చూస్తాం మనం. 20వ వచనం,
నా నీతిని బట్టి యెహోవా
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును, నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి స్తోత్రం. ఆ దావీదు హృదయాన్ని చూశాడు, దావీదు యొక్క నీతిని చూశాడు, దావీదు యొక్క నిర్దోషత్వాన్ని చూశాడు దేవుడు. అందుకని కృప చూపించాడు, రాజును చేశాడు, తన రాజ్యాన్ని స్థిరపరిచాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అదేవిధంగా బాబు యొక్క నీతిని బట్టి, బాబు యొక్క నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు బాబీ జాబును స్థిరపరచును గాక.
ఆమేన్.
దేవుడు బాబీకి మేలు చేయును గాక.
ఆమేన్.
దేవుడు చేస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. సౌలు కూడా దీవించాడు. ఈ మాటలను బట్టి 26వ అధ్యాయం దాకా 23 చదివాం కదా, 25 కూడా చదువుదాం.
అందుకు సౌలు, దావీదా నాయనా,
దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువు,
నీవు ఆశీర్వాదం పొందుదువు గాక, నీవు ఘనకార్యములు పూనుకొని విజయం పొందుదువు గాక,
నువ్వు ఘనకార్యాలు పూనుకొని విజయం నొందుదువుగాక అని దావీదు అన్నాడు.
విజయం పొందుదువు గాక అని దావీదుతో అనెను.
ఆ విధంగానే జరిగింది. అభిషేకం పొందిన వారి దీవెనలు ఫలిస్తాయి. వారు ఎలాంటి వారైనా వారి దీవెనలు ఫలిస్తాయి, జరుగుతాయి. సౌలు దీవెన ప్రకారంగా దావీదు రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతిదాన్ని కూడా చూస్తానే ఉంటాడు. దేవుని కనుదృష్టి నరుల మార్గము మీద ఉంచబడింది. ఎందుకు నరుల మార్గమున ఉంచబడింది అంటే వారు చేసిన క్రియలకు ప్రతిఫలం ఇవ్వటానికని యిర్మీయా గ్రంథంలో చూస్తాం మనం. 32వ అధ్యాయము 19వ వచనం.
వారి క్రియాఫలమును బట్టి అందరి
ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు.
అవును,
క్రియలు జరిగించు విషయంలో
క్రియలు జరిగించే విషయములో నువ్వు శక్తిమంతుడవు.
శక్తి సంపన్నుడు. వారి ప్రవర్తన బట్టి,
వారి ప్రవర్తన బట్టి, వారి క్రియా ఫలము ఇవ్వటానికి,
వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై
అందరికీ ప్రతిఫలం ఇవ్వటానికి ఆ నరపుత్రుల మార్గముల మీద దేవుని కనుదృష్టి ఉంచబడింది.
నరపుత్రుల మార్గముల నీవు కనులారా
దేవునికి స్తోత్రం. దేవుడు ఆకాశము నుంచి పరిశీలన చేస్తా ఉన్నాడు, కనిపెడతా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. ఎవరు చూడలేదు కాదు, దేవుడు చూస్తా ఉన్నాడు. తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తాడు కదా, మేలు చేస్తాడు. మరి బాబీ కూడా దేవుడు ప్రతిఫలముగా మేలు చేయునుగాక, దేవుడు మేలు జరిగించునుగాక. తనకి ఎలాంటి కీడు రాకుండా తన జాబు విషయములో స్థిరత్వాన్ని దేవుడిచ్చునుగాక. దేవుడు కొన్ని మాటలు రాయించాడు బైబిల్ గ్రంథంలో. పౌలు గారు చెప్తాడు రోమీయులకు 12వ అధ్యాయంలో 19వ వచనం లాస్ట్లో ఒక మాట,
ప్రభువు చెప్పుచున్నాడు.
నేనే ప్రతిఫలం ఇత్తునని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉంది. ఎక్కడా? దేవుని లేఖనాల్లో నేనే ప్రతిఫలం ఇస్తానని దేవుడు చెబుతా ఉన్నాడు. యేసు ప్రభు వారు చెబుతున్నాడు. అది రాసి కూడా పెట్టాడు, మీరు కూడా రాసి పెట్టుకోండి. దేవుడు జరిగిస్తాడు, దేవుడు చేస్తాడు. దేవుడు తప్పనిసరిగా మనం చేసిన దాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. 2వ అధ్యాయంలో కూడా దీన్ని ఇంకో కొంచెం క్లియర్గా చెప్పాడు. 6వ వచనం.
ఆయన ప్రతివానికి
ఆయన ప్రతివానికి కూడా వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. దేవునికి స్తోత్రం. ఎవరు చేసిన క్రియలను బట్టి వారికి ప్రతిఫలం వస్తుంది కదా. కాబట్టి మనం చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. సౌలులాగా జీవిస్తే నష్టాలు సవి చూడవలసి వస్తుంది. ప్రార్థన చేయటం కూడా ఒక క్రియే, ప్రార్థన చేయటం కూడా ఒక పనే. యేసు ప్రభు వారు చెప్పారు, నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. 6వ అధ్యాయము 6వ వచనం.
నీవు ప్రార్థన చేయనప్పుడు
నీవు ప్రార్థన చేయాలి. చేసేటప్పుడు ఏకాగ్రత కొరకు నువ్వు గదిలోకి వెళ్ళి తలుపులేసుకొని ఏకాంతంగా నువ్వు ప్రార్థన చెయ్యి. నీ తండ్రికి ప్రార్థన చెయ్యి.
నీ తండ్రి నీకు ప్రతిఫలం ప్రార్థన
ఎప్పుడు? ప్రార్థన చేసినప్పుడు. కాబట్టి ప్రార్థన చేయండి, ప్రతిఫలాలు పొందండి. ప్రతిఫలాలు పొందు మార్గం ఏమిటంటే ప్రార్థన చేయటం. ప్రార్థన చేస్తే ప్రతిఫలం పొందుతారని యేసు ప్రభు వారు చెప్పారు. అడిగిన ప్రతి ఒక్కరూ పొందుకుంటారు, అడగని వారు పొందుకోలేరు. అందుకని ప్రార్థన చేసుకోవటం తప్పనిసరి. మనం అడుగుతున్నాం, దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలం చేస్తాడు. మీకు ఉదాహరణకి కొర్నేలి భక్తుడు గురించి చెప్తాను. కొర్నేలి అన్న ఆయన భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, ప్రజలకు బహు ధర్మకార్యాలు చేసేవాడు. ఇంకోటి ఏంటంటే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని సన్నిధికి ధర్మకార్యాలు ప్రార్థనలు చేరినాయి. మనం చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరునుగాక. ఒక చిన్న ప్రశ్న ఇప్పుడు మీకు. కొర్నేలి ధర్మకార్యాలు చేశాడు, ప్రార్థన చేశాడు, కానీ ముందు వెళ్ళి దేవుని సన్నిధికి
ధర్మ ప్రార్థనే,
రెండు చెబుతుంది.
కొర్నేలి
ప్రార్థనే, ఈ ప్రార్థనలు.
ముందే
ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి కనుక
జ్ఞాపకముగా చేర్చబడ్డవి. ఏంటి? మరి రెండో వచనం చదవండి, ఎందుకు వచ్చిన పేసి.
అతడు తన ఇంటి వారందరితో కూడా.
భయభక్తులు కలిగిన
ఎవరు? కొర్నేలి ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉన్నాడు.
ప్రజలకు ధర్మం చేయుచు
ప్రజలకు ఇక్కడ ఏం రాయబడింది? మొదటగా బహుధర్మాలు చేశాడని రాయబడింది. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేశాడు అని రాయబడింది. దాని ఫలితముగా దేవుడు కొర్నేలికి ఇంకేమి కావాలి? ఈ ప్రార్థనలు ధర్మకార్యాలు దేవుని సన్నిధి అని చేరిని అని చెప్పటానికి దేవుడు తన దూతను పంపించాడు. దేవుని దూత వచ్చి ఏం చెప్పాడు?
నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా ప్రార్థన
అప్పుడు ముందేం చేరినట్టు? ప్రార్థనలు ముందు దేవుని సన్నిధికి చేరతాయి,
ధర్మకార్యాలు
తర్వాత చేరినాయి. మొత్తానికి రెండు కూడా దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చేసే 7 వారాల కూటాలు కూడా దేవుని సన్నిధుల్లో జ్ఞాపకార్థముగా చేరి ఉండును గాక. దేవుడు తప్పనిసరిగా బాబీ కుటుంబానికి ప్రతిఫలం ఇచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకేం చెప్పాడంటే, చదువు అమ్మ 3-6 దాకా చదువు.
అతడు సముద్రము వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను.
ఏమని అడిగాడు?
అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యము దేవుని సన్నిధికి
దూత చెప్తున్నాడు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిని. నెంబర్ 1. ఓకే.
ఇప్పుడు నీవు
ఇప్పుడు ఏం చేయాలో తెలుసా?
యొప్పేకి మనుషులను పంపు.
నీవు యొప్పే దగ్గరికి మనుషులు పంపించు.
పేతురు
అక్కడ పేతురు అన్న ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడు?
యొప్పేలో
ఎవరింటున్నాడు? చర్మకారుని ఇంట ఉన్నాడు. ఇక్కడ కుల ప్రసక్తి లేదు కదా. కొంతమంది ఇప్పుడు మన వాళ్ళు అయితే మన పాస్టర్ గారు అన్నట్టుగా చూస్తున్నారు, మన వాళ్ళు కాదు మన పాస్టర్ గారు కాదు అన్నట్టుగా చూస్తున్నారు.
ఎవరైనా దేవుని సేవకులు
దేవుడు అలా చెప్పలేదు. కొర్నేలి అన్యుడు, అధికారి కదా, 100 మంది మీద ఇటాలియన్ పటాలములో శతాధిపతి అయిన గొప్పోడు, అన్యుడు.
100 మంది.
కానీ ఆడు గూడుపోల దగ్గర ఉన్నాడు. చర్మకారుని చెప్పులు కుట్టేవాడు, చెప్పులు కుట్టేవాళ్ళు ఇంట్లో ఉన్నాడు పేతురు గారు. ఆయన పిలిపించు,
సముద్రపు దరినున్న సీమోను ఒక చర్మకారుని ఇంట తిరిగి ఉన్నాడని అతనితో చెప్పెను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి వారి
ఆయన్నే పిలిపించుకోమని చెప్పాడు. ఎందుకని ఆయన్నే పిలిపియాలి?
నీకును నీ ఇంటి వారికి ఏ మాట
అది ఏ మాటలు అవసరమో ఆ మాటలు చెప్పగలిగిన వాడు ఆయన. ఎవరు పడితే వాళ్ళు నీకు కావాల్సిన మాట చెప్పలేరు. 11వ అధ్యాయంలో ఉంటుంది మాట, 12వ వచనం.
నీ ఇంటి వారందరూ
నీకు నీ ఇంటి వారందరికి ఏ మాటల వల్ల మీరు రక్షించబడతారో ఆ మాటలు చెబుతాడు కదా.
ఈ మాటల
చాలామంది ప్రార్థన చేసుకోరు, ప్రార్థనలు పెట్టుకోరు. ప్రార్థన చేసుకున్న దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థనలు పెట్టుకుంటే ప్రార్థనలో దేవుడు మాట్లాడతాడు. ఆ కుటుంబానికి కావలసిన విషయాలు ఏమి అవసరమైన ఉన్నవో తెలియజేస్తాడు. దాన్ని బట్టి వారు నడుచుకుంటే వాళ్ళు మేలు పొందుతారు. అందుకని వారిని పిలిపించుకోమని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన పెట్టుకోరు, ప్రార్థనలు చేసుకోరు, కానీ ప్రతిఫలాలు మాత్రం ఎక్కువగా కావాలి. కొంతమంది బ్యాచ్ తయారు అయ్యారు కొంత మధ్య కాలంలో కొన్ని చోట్ల. అదేంటంటే మీ అందరికీ తెలుసు సామెత, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు. ఎటొచ్చినా చేసేది వాళ్ళకే, వీళ్ళేం చేయరు కదా. అలా తయారవుతూ ఉన్నారు కొంతమంది కదా. ఏదో కూడా పెట్టుకోవట్లేదు మీరు, ఏం ఫంక్షన్ పెడతలేదా, ఏం చేసుకుని రావట్లేదా అని అడుగుతారు. వాళ్ళ దాకా వచ్చే వాళ్ళకి సైలెంట్ అయిపోతారు. దానివల్ల ప్రతిఫలం పోగొట్టుకుంటారు. ఆ సత్యము గమనించటం లేదు. దేవుని దగ్గర ఇలాంటి గేమ్స్ పనికిరాదు. దేవుడు చూస్తాడు కదా, అన్నీ చూస్తాడు, అన్నీ చూస్తాడు. దేవుని ముందు గేమ్స్ ఆడితే కుదరదు. మనుషుల దగ్గర కాదు. అనవసరంగా జీవితాలను పాడు చేసుకుంటాడు. ఖర్చు పెట్టడానికి మనసు రాదు. యేసు ప్రభు చెప్పారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 3వ వచనం.
నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమునందు నీ తండ్రి నీకు ప్రతిఫలం.
అది ధర్మము చెయ్యాలి, అది రహస్యంగా చెయ్యాలి. మనం చేస్తున్నామని గొప్పలు పోకూడదు, గొప్ప చెప్పుకోకూడదు, బోర ఊదించుకోకూడదు. అప్పుడు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ధర్మము చేయటం మంచిది. ధర్మకార్యాలు కొర్నేలి చేశాడు కాబట్టి ప్రతిఫలంగా కుటుంబము రక్షించబడింది, కాపాడబడింది. అన్యుల మీదకి సైతం పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడు.
ఆయన స్నేహితులు, బంధువులు అందరూ కూడా దేవుని మార్గంలోకి మరి వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది. 13వ అధ్యాయం హెబ్రీ పత్రికలో 16వ వచనంలో ఒక మాట చూద్దాం.
ఉపకార ధర్మము చేయ మర్చిపోకుడి.
ఉపకారము ధర్మము అన్నాయి ఎప్పుడు కూడా మర్చిపోకుండా చేయవలసినవి. అది కొంతమందికి గుర్తు చేస్తారు, రేపు మీ ఫంక్షన్ ఉందిగా, ఏం వండుతున్నారు, అది వండుకురండి అని గుర్తు చేస్తారు. మంచిదే, వాళ్ళకి మేలు జరిగిద్ది. మనం వచ్చేటప్పుడు అందుకనే వాళ్ళు పొందలేరు. చేతులారా నష్టం తెచ్చుకుంటున్నారు. చెబితే బాధపడతారు. చెప్పకపోతే, నేను చెప్పకపోతే ఎవరు చెబుతారు అన్నది ఒక ప్రశ్న నా ముఖం మీద పడిద్ది.
అంత కష్టపడి చేసుకొచ్చిన వంకలు పెడుతున్నారు.
వంకలు పెడుతున్నారు. ఏం చెప్తా, వంకలే, ఉప్పు ఎక్కువైందని.
ఎవరు చేసినా వంకలు పెడుతున్నారు.
వాళ్ళు పెట్టుకున్న
కానీ
దూరం పెట్టుకుంటే చాలా పనే ఉంటుంది గారు.
పచ్చిలో పోయి పెట్టుకున్న వాళ్ళకే ప్రతిఫలం వచ్చింది.
అవును,
అంత ప్రయాసపడి చేసుకొచ్చినా ఏదో ఒకటి గుర్తు పెట్టుకోకూడదని మళ్ళీ వంకలు.
మనం వీళ్ళ గురించి చేయటం లేదు,
అమ్మాయి దేవుడు చూస్తున్నాడు అమ్మాయి,
అంతే.
అది దేవుని బట్టి చేస్తున్నాం.
ప్రతిఫలం ఇచ్చేది దేవుడు.
ఎందుకంటే ఇవి దేవునికి ఇష్టమైన. చదువు అక్కడ చదువు శ్రీలక్ష్మి, మళ్ళీ ఇంకోసారి చదువు,
ఉపకార ధర్మం చేయ మర్చిపోకుడి.
చదవరా 13:6.
వినండి.
అమ్మాయి చదువుతావు శ్రీలక్ష్మి, చదువు.
కాబట్టి మనం ఆయన విందును భరించుతూ
ఎక్కడ చదువుతున్నా అమ్మాయి?
ఎక్కడా 16.
13, 16.
ఉపకారము ధర్మము చేయ మర్చిపోకుడి. అటు యాగము దేవుని
ఎవరికి ఇష్టమని చేస్తున్నాను? అది వీళ్ళు వంకలు పెడతారని కాదు. కాబట్టి వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడొద్దు, వద్దొద్దు.
మనమే
మంచిగా చేయాలని ఎవరైనా 90 100% ట్రై చేస్తారు.
అది
మంచిగా పెట్టాలని
కానీ అదే
మొదటి వచ్చిన ఏమన్నాడు తెలుసా? ఆతిథ్యము చెయ్య మరువద్దు, మరువద్దు.
ఆతిథ్యము చేయమను. దానివల్ల
దానివల్ల దేవదూతలకు సైతం మీరు ఆతిథ్యం ఇచ్చిన వారు అవుతారు. దానివల్ల ఎన్ని మేళ్ళు ఉన్నాయి కదా. ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళు ఎన్ని మేళ్ళు పొందారు? శారా అబ్రహాములైనా, సునేమీరాలు గనురాలైనా, సారెపతు స్త్రీ అయినా మేళ్ళు పొందారా లేదా? సరే, మాకు కూడా చెప్పండి.
బబులోను దేశంలో దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అందరికన్నా తత్వశాస్త్రంలో కానీ కల్దీల భాషలో కానీ అక్కడున్న వారందరికన్నా పదింతల శ్రేష్ఠులుగా ఎంచబడ్డారు. గొప్ప స్థితి వారు కలిగింది. అయితే రాజుగారు నెబుకద్నెజరు కలగన్నాడు, కల మర్చిపోయాడు. అందుకని తన ఆస్థానములో ఉన్నటువంటి శకునుగాండ్రను, దోషిష్కులను, తత్వశాస్త్రాన్ని చెప్పేవాళ్లను శకునగాండ్రు పిలిపించాడు. అయ్యా, నేను కలగన్నాను, నా కలను చెప్పండి, కల భావాన్ని చెప్పండి అన్నాడు. వీళ్ళు అన్నారు, కల చెప్పండి, దాని భావం చెబుతాము అన్నారు. అది నేను మర్చిపోయినామా అన్నాడు. అయితే అది అసాధారణమైన విషయం అండి. భూమి మీద ఎవడు చెప్పలేడు, దేవతలు మాత్రమే చెబుతారు, వాళ్ళు భూమి మీద ఉండరు, కాబట్టి ఎవడు వల్ల కాదు అన్నాడు. అప్పుడు రాజుగారు శాసనం చేశాడు. ఉన్న పోస్టు ఊడుతుందేమని భయపడటం కాదు, ప్రాణానికి హాని వచ్చింది. ఇప్పుడు శాసనం చేసేసాడు. ఏమని? జ్ఞానులన్న వాళ్ళు నా రాజ్యంలో బతకటానికి వీల్లేదు, వాళ్ళ చంపేసేయండి అని శాసనం చేశాడు. అప్పుడు దానియేలు దానికోసం ఎన్నుకున్న మార్గము ప్రార్థనే. ప్రార్థన పిలిచి తాను తన స్నేహితులైన షడ్రక్, మేషక్, అబేద్నెగోలు బబులోను జ్ఞానులతో పాటు నశించకుండా ఆ కలను కల మర్మాన్ని తెలుసుకుంటానికి, దేవుని కటాక్షం పొందటానికి ప్రార్థన చేద్దాం, ఏడుకుందాం. 2:18 దానియేలు గ్రంథం అమ్మ చదివేసిందిగా.
దేవుని వల్ల కటాక్షం పొందు నిమిత్తం ఆయన వేడుకను.
వాడు ఏడుకున్న రాత్రే దేవుడు కలను కల మర్మాన్ని దానియేలుకు బయలుపరిచాడు. దానియేలు వెళ్ళి రాజుకు తెలియజేశాడు. రాజుగారు దానియేలు అతిగా హెచ్చించాడు. ఉన్న స్థితి నుంచి ప్రమోషన్లోకి తీసుకొచ్చాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను ఎంక్వైరీ ఆఫీసర్స్గా, విచారణకర్తలుగా పెట్టాడు కదా. ఉద్యోగం పోయింది, హాని కలిగిద్ది అనుకున్నారు. కానీ ప్రార్థన ఏం చేసిందంటే దాన్ని తప్పించి ప్రమోషన్ ఇప్పించి జాబులో స్థిరపరిచింది. ఆ విధంగా ఈ ప్రార్థన బాబీకి మేలు జరిగించునుగాక, ప్రమోషన్ వచ్చేలాగా, జాబులో స్థిరపడేలాగా చేయునుగాక. దేవుడి మాటను దీవించునుగాక. అటీరా.